ఈ నెల 24న కాగజ్ నగర్ కు చెందిన కార్ డ్రైవర్ పాముల పురుషోత్తంపై హత్యాయత్నానికి పాల్పడిన ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు బెల్లంపల్లి రూరల్ CI సయ్యద్ అఫ్జలొద్దిన్ తెలిపారు. ఇందుకు సంబంధించి వివరాలను తాళ్లగురజాల పోలీస్ స్టేషన్లో విలేకరులకు వెల్లడించారు. పాత పగలను మనసులో ఉంచుకొని నిందితులు డ్రైవర్పై హత్యాయత్నానికి పాల్పడ్డారని చెప్పారు. నిందితుల దగ్గర నుండి కారుతో పాటు 5,000 నగదుతో పాటు 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
Class 2 BNS of Tallagurajala police station. Complaint వచ్చేసి పాముల ప్రవీణ్, సన్ ఆఫ్ పురుషోత్తం, వీళ్ళ పాముల పురుషోత్తం సన్ ఆఫ్ మల్లయ్య, పాత సరసాల గ్రామం, కాగజ్నగర్ మండలం. నేరస్తులు పాముల శివసాయి సన్ ఆఫ్ శ్రీనివాస్, వయస్సు 23 సంవత్సరాలు, వృత్తి కార్ డ్రైవర్, నివాసం పాత సరసాల గ్రామం, కాగజ్నగర్ మండలం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. జాడి శ్యామరావు నంబర్ 2 సన్ ఆఫ్ లింగయ్య, వయసు 30 సంవత్సరాలు, కులం ఎస్సీ మాల, వృత్తి వ్యవసాయం, నివాసం పాత సరసాలూరులో ఒక వ్యక్తి బెల్లంపల్లి ఈ శ్రీనిధి హోమ్స్ దగ్గర దిగుతాడని చెప్పగా బెల్లంపల్లిలోని పంచముఖి లైన్కు వెళ్ళు మార్గంలో గల అడవిలో నిందితులను పట్టుకోవడం జరిగింది. జప్తు చేసుకున్నటువంటి వివరాలు నిందితుల గారి యొక్క ఆధ్వర్యంలో ఈ బెల్లంపల్లి రూరల్ పోలీసులు అందరూ కూడా కష్టపడి ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని ఛేదించినందుకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.